No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ముందుగా మన మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ పండగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలి గారి ఫామ్ నుండి రెండు కోడి పుంజులను అయితే మీ ముందు తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. రెండు కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించినగా చెప్తున్నారు. ముందుగా కోడి నెమలికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, సంవత్సరం రెండు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారండి. కోడి నెమల కాస్ట్ ఆరు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి కోడి డేగ. దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర నుండి నాలుగు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. డబల్ బాడీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నరగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏడు వేల ఆరు వందలు అండి. రెండు కూడా మంచి బ్రీడింగ్ క్వాలిటీకి పనికొచ్చే కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్నమసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నారు చిన్నమసలి గారి నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరింత అప్డేట్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.